Cell Health, reboot your body, omega 3 oil extracted from algae, strong heart, sharp mind, healthier you.
Welcome to iDream media. So జనరల్గా cancer అనేది పెద్ద మహమ్మారి. అయితే ఇది దగ్గు, జలుబు, జ్వరాలు వచ్చినంత ఈజీగా ఎక్కువగా వస్తూ ఉంది cancer. సో cancer రావడానికి ప్రధానంగా ఎటువంటి ఆహారాలు కారణమవుతున్నాయి, ఎటువంటి అవాయిడ్ చేయాలి, సో ఎటువంటి ఆహారాలు తీసుకుంటే కనుక మనం cancer రాకుండా ప్రివెంట్ చేసుకోవచ్చు, cancer తో బాధపడుతున్న వాళ్ళు వాళ్ళ డైట్లో ఎలాంటి ఖచ్చితంగా యాడ్ చేసుకోవాల్సిన ఆహారాలు ఏంటి, పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ డైటీషియన్ పావని గారు. మ్యామ్ నమస్తే అండి.
నమస్తే అండి.
పావని గారు, జనరల్గా చూస్తే ఒకప్పుడు ఇన్ని cancer కేసులు లేవు, ఇన్ని క్యాన్సర్లు ఉంటాయని కూడా తెలియదు.
హ్మ్.
సో ప్రతి అవయవానికి కూడా cancer వస్తున్న పరిస్థితి మనం చూస్తూ ఉన్నాము.
అవునండి.
ఆహార పదార్థాలు, లైఫ్ స్టైల్ ప్రత్యేకమైన కారణాలుగా చెప్తూ ఉంటారు.
యెస్.
ఈ ఆహారాలు తీసుకుంటే ఖచ్చితంగా cancer వస్తుంది అంటే ఏమున్నాయి అసలు?
మెయిన్‌గా చాలామందికి సిగరెట్, టొబాకో అలవాటుంటుంది.
హ్మ్.
సో, అది ఫస్ట్ ప్లేస్‌లో ఉంటుందండి.
హ్మ్.
ఖచ్చితంగా అది అవాయిడ్ చేయాలి. ప్రస్తుతం ఉన్న లైఫ్ స్టైల్ ప్రకారంగా చాలామంది cancer కి ట్రిగర్ అవుతున్నారు. మెయిన్‌గా ప్రాసెస్డ్ ఫుడ్, ప్యాకేజ్డ్ ఫుడ్ అండి. ఖచ్చితంగా అది అవాయిడ్ చేయడం చాలా చాలా important.
హ్మ్.
So, processed and packaged ఫుడ్‌లో ప్రిజర్వేటివ్స్ ఉంటాయి. అది ఖచ్చితంగా మనకేంటంటే బాడీలో cancer సెల్స్‌ని ప్రొడ్యూస్ చేసేంత ప్రభావితం చూపిస్తూ ఉంటుంది.
హ్మ్.
ఈ cancer వచ్చేసి చాలా రీజన్స్ ఉన్నాయండి. చాలా టైప్స్ కూడా ఉన్నాయి. ఎన్ని టైప్స్ అని కూడా మనం చెప్పలేము.
హ్మ్.
బట్ ఏంటంటే ఈ జనరేషన్‌లో చాలామంది ఫుడ్ హ్యాబిట్స్ వల్ల కానీ, లైఫ్ స్టైల్ వల్ల కానీ cancer అనేది ట్రిగర్ అవుతుందనమాట.
హ్మ్. హ్మ్.
సో, మెయిన్‌గా వచ్చేసి ఫస్ట్ ప్లేస్‌లో ఉన్నదైతే టొబాకో అండ్ సిగరెట్ అందరికీ తెలుసు దీనివల్ల cancer వస్తుందని.
హ్మ్. హ్మ్.
సెకండ్ స్టేజ్‌లో ఉన్నదొచ్చేసి packaged and processed food. So, దీనివల్ల మనకేంటంటే ఎక్కువ ప్రిజర్వేటివ్స్ యాడ్ చేయడం వల్ల too much sodium intake, too much sugar, అంటే ఎక్కువ రోజులు ప్రిజర్వ్ ఉండడానికి ఇప్పుడు మనం చూస్తూ ఉంటాం. చిన్న చిన్న ఈవెన్ హెల్తీ లడ్డులు, హోమ్‌మేడ్ లడ్డులని రాస్తూ ఉంటారు ప్యాకేజింగ్‌లో.
హ్మ్. హ్మ్.
దాని మీద కూడా 8-10 మంత్స్, 1 ఇయర్ కూడా ఈవెన్ ఎక్స్‌పైరీ డేట్ ఉంటుంది.
అవును.
రీసెంట్‌గా నేను ఒక సూపర్ మార్కెట్‌లో లైక్ నేమ్ చెప్పకూడదు. ఒక సున్నుండలని ఉన్నాయండి. అండ్ అది 2 ఇయర్స్ వారంటీ ఇచ్చారండి.
ఓహ్!
2026 డిసెంబర్ వరకు ఉంది.
హ్మ్.
నేనే షాక్ అయ్యాను. ఈవెన్ ఇంట్లో చేసుకుంటే ఒక 3 మంత్స్ మనం బాక్స్‌లో పెట్టేస్తే స్మెల్ వచ్చేస్తూ ఉంటది.
నెయ్యి కదా మనం యాడ్ చేస్తాము.
యెస్.
ఆ నెయ్యి ఎక్కువ అంతగా ఉండదు.
యెస్.
హ్మ్.
అసలంత ప్రిజర్వేటివ్స్ యాడ్ చేసి ఇస్తున్నారు. మన జనాలేంటంటే ఏదో హెల్తీ కదా! సున్నుండలే కదా! అని చెప్పేసి తీసేసుకుంటూ ఉంటున్నారు. ఏదైనా సరే మనము ప్యాకేజ్డ్ ఈజీ థింగ్స్‌కి అలవాటు పడిపోయాం.
హ్మ్.
సపోజ్ ఎగ్జాంపుల్ పాప్‌కార్న్ ఉందనుకోండి. పాప్‌కార్న్ కూడా మనకు టూ మచ్ కంప్లీట్‌గా పామ్ ఆయిలే వేస్తారండి.
అవును.
బటర్ అని అంటారు గానీ పామ్ ఆయిలే ఉంటుంది.
హ్మ్.
జస్ట్ ఫ్లేవర్ యాడ్ చేస్తారు. Butter flavour.
హ్మ్.
అండ్ క్లియర్‌గా ఇంగ్రీడియెంట్స్ మీద కూడా రాసి ఉంటది.
బటర్ ఫ్లేవర్ కూడా ఉంటదా?
యాహ్! యాహ్!
ఓహ్!
జస్ట్ క్లియర్‌గా ఇంగ్రీడియెంట్స్ మీద కూడా రాసేస్తారు.
హ్మ్.
కానీ మనం ఇంగ్రీడియెంట్స్ చదవకుండా అన్నీ తీసేసుకుంటూ ఉంటున్నాం. అండ్ పిల్లలకు కూడా అదే ఇస్తున్నాం హెల్తీ అని చెప్పేసి, ఇంకా సండే రాగానే నెట్‌ఫ్లిక్స్ అని, ఇంకా పాప్‌కార్న్ అని చెప్పేసి ఆ పాప్‌కార్న్ యూజ్ చేస్తూ ఉన్నారు. ఇలా తెలియకుండానే మన హెల్త్‌ని మనం పాడు చేసుకుంటూ ఉన్నాం.
హ్మ్.
ఈ ప్యాకేజ్డ్, ప్రాసెస్డ్ ఫుడ్ కంప్లీట్‌గా స్టాప్ చేయాలండి, cancer బారిన పడకుండా ఉండాలి అనంటే గనక.
హ్మ్.
అండ్ సెకండ్ థింగ్ వచ్చేసి మెయిన్‌గా హై షుగర్ ఫుడ్స్.
హ్మ్.
ఎక్కడ చూసినా స్వీట్ షాప్స్ అండ్ లైక్ స్వీట్‌కి సంబంధించి ఎక్కువ ఉంటూ ఉంటున్నాయి. హై కార్బ్స్ తీసేసుకుంటూ ఉంటారు.
హ్మ్.
Too much carbs is also not good.
హ్మ్.
ఏదైనా సరే మితంగా తీసుకుంటే మంచిది. అమితంగా తీసుకుంటే మంచిది కాదు.
ఆ!
సో, ఏదైనా సరే లిమిట్ అమౌంట్‌లో తీసుకోవాలి. స్వీట్స్ తినకూడదని చెప్పట్లేదు.
హ్మ్.
లిమిట్ అమౌంట్‌లో టేస్ట్ బడ్స్‌ని సాటిస్ఫై చేయడానికి తీసుకుంటే సరిపోతుంది. ఇలా ఎక్కువ ఈ processed, packaged sweets, tobacco, cigarette and ఇలా అన్‌హెల్తీ లైఫ్ స్టైల్‌కి చాలా అలవాటు పడిపోయాం కాబట్టే మనకు ఈ cancer అనేది డిఫరెంట్ టైప్స్ ఆఫ్ cancer వస్తుంది.
హ్మ్. అవును. ఏజ్‌తో సంబంధం లేకుండా.
ఈవెన్ యాహ్! ఏజ్‌తో సంబంధం లేకుండా వస్తుందండి.
హ్మ్.
ఈవెన్ 26, 27 వాళ్ళకి కూడా cancer వస్తుంది.
యాహ్!
కోలన్ cancer అని చెప్పేసి, సర్వికల్ cancer, ఈ వుమెన్, మెన్, వుమెన్ ఎవరైనా సఫర్ అవుతున్నారు మెయిన్‌గా.
హ్మ్.
చాలా మంది సఫర్ అవుతున్నారు దీనివల్ల.
యెస్. చాలా చక్కగా చెప్పారండి. అయితే cancer రాకుండా జాగ్రత్తలంటే ఈ మానేయడంతో పాటు ఎటువంటి ఆహారాలను మనం తీసుకోవాల్సుంటుంది?
సో, మెయిన్‌గా వచ్చేసి cancer ట్రిగ్గర్ అయ్యేదే లైఫ్ స్టైల్ వల్ల.
ఆ!
సో, లైఫ్ స్టైల్‌ని మనం సెట్ చేసుకోవాలి మెయిన్‌గా. ఎక్కువ మా రీసెంట్‌గా ఒక స్టడీ వచ్చింది.
హ్మ్.
Sitting 12 hours a day leads to cancer అని చెప్పేసి.
హ్మ్. ఓహ్! హ్మ్.
సో, ఒబేసిటీ లీడ్ అవుతుంది. ఒబేసిటీ ఇది చాలా అనర్థాలకి దారితీస్తుంది.
హ్మ్.
చాలామంది IT employees కూర్చొని ఉంటారు.
హ్మ్.
సో, కూర్చొని వర్క్ చేస్తున్నా కూడా మనం జస్ట్ కూర్చున్నప్పుడు ఏదైనా చిన్న చిన్న ఆసనాలు కానీ, ఒక 1 అవర్‌కి లేచి నడివేసి రావడం గానీ, అలా బాడీ మూవ్‌మెంట్స్ అనేది ఇస్తూ ఉండాలి.
హ్మ్.
So, first thing. And second thing వచ్చేసి మెయిన్‌గా స్లీప్ మెయింటైన్ చేయాలండి. హెల్తీ లైఫ్ స్టైలే cancer రాకుండా మనల్ని కాపాడుతుంది.
హ్మ్.
లైఫ్ స్టైల్ చాలా చాలా ఇంపార్టెంట్. ఫుడ్స్ పరంగా వస్తే గనక lemon, amla anti oxidants, anti inflammatory ఫుడ్స్‌ని ఎక్కువ ఇంక్లూడ్ చేస్తూ ఉండడం వల్ల cancer రాకుండా మనం కాపాడొచ్చు.
హ్మ్. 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 ఈ యాంటీ ఆక్సిడెంట్స్ అని మనం ఎక్కువగా వింటూ ఉంటాం కదా!
మెయిన్ యాహ్! యెస్ అండి. యెస్.
సింథటిక్ కూడా ఉంటాయా అవి?
ఆ!
ఆ!
ఉంటాయండి.
ఏదన్నా మనము సప్లిమెంట్స్ తీసుకుంటే దాని త్రూ వస్తుందా anti oxidants?
Anti oxidants supplements తీసుకుంటే అంతగా మెయిన్‌గా వస్తుంది అని చెప్తూ ఉంటారు.
హ్మ్.
ఇప్పుడు ఎందుకంటే వైటమిన్ సి సప్లిమెంట్ కూడా వచ్చేసింది.
హ్మ్. హ్మ్.
చూయింగ్ టాబ్లెట్స్ కూడా వచ్చేసాయి. సో, అలా కూడా మనం యూజ్ చేయొచ్చు.
హ్మ్.
బట్ మెయిన్‌గా ఏంటంటే 2 మినిట్స్ అండి. నేచురల్‌గా తీసుకుంటేనే బెటర్.
హ్మ్.
అండ్ చాలామంది స్టోరేజ్ కూడా చేసుకోవచ్చు. సో, మెయిన్‌గా మనం cancer బారిన పడకుండా ఉండాలి, హెల్తీగా ఉండాలి అంటే ఒక చిన్న చిట్కా ఏంటంటే ఆమ్లా ఒకటి, పుదీనా అండ్ జీరా, సోంపు, దాల్చిని ఈ 5 మిక్సీ పట్టేసేయాలండి.
హ్మ్. హ్మ్.
కీరా కూడా అందులో వేయాలి. మిక్సీ పట్టేసి వడకట్టాలి.
హ్మ్.
వడకట్టిన తర్వాత వాటిని ఐస్ క్యూబ్స్ లాగా మనము స్టోర్ చేసుకోవచ్చు.
హ్మ్.
డైలీ మార్నింగ్ పరగడుపున ఒక 2 ఐస్ క్యూబ్స్ తీసుకొని వార్మ్ వాటర్ వేసేసి జస్ట్ పరగడుపున తాగడం వల్ల వెయిట్ లాస్ అవుతారు, cancer బారిన పడకుండా కూడా ఉంటారు. అండ్ చాలా హెల్తీగా ఇమ్యూనిటీ కూడా బూస్టప్ అవుతుంది.
ఓకే.
సో మెయిన్గా ఇది చేయొచ్చండి.
మంచి చిట్కా ఇది. సో ఇంట్లో దొరికే పదార్థాలే.
ఇంట్లో దొరికే పదార్థాలు. ఇంకా ఏంటంటే చాలా మందికి బిజీ లైఫ్ స్టైల్ అయిపోయింది. మార్నింగ్ చేయాలా ఏముందిలే అని అనుకుంటూ ఉంటారు. సో ఇలా స్టోరేజ్ చేసి పెట్టుకున్నాం అనుకోండి ఫ్రిడ్జ్ లో ఐస్ క్యూబ్స్ లాగా. సో డైలీ జస్ట్ ఒక 2 తీసుకుని వాటర్ వేసేసుకొని తాగడం వల్ల 2 మినిట్స్ లో పని అయిపోతుంది. సో ప్యాకేజ్డ్ ప్రాసెస్డ్ ఫుడ్ కాకుండా మనం ఇలా ఈజీ థింగ్స్ కి కూడా అలవాటు చేసుకుంటే చాలా చాలా బెటర్ అండి.
అయితే పావని గారు, మీరు ఎన్నో ఏళ్ళ ఎక్స్పీరియన్స్ మీది, ఎప్పుడో చదువుకున్నారు డైటీషియన్గా. సో ఎన్నో కేసెస్ డీల్ చేస్తూ ఉంటారు. సో వెయిట్ లాస్ ప్రధానంగా మీరు డీల్ చేస్తూ ఉంటారు, డయాబెటీస్ ఇలాగా. అయితే ఇప్పుడు cancer వచ్చిన వాళ్ళు పర్టికులర్గా ఒక డైట్ అనేది తీసుకోవాలని చెప్తూ ఉంటారు. సో అట్లా మీరు ఎలాంటి పేషెంట్స్ని ఏమైనా చూస్తున్నారా? cancer పేషెంట్స్కి డైట్ అంటే అసలు ఎలా ఉంటుంది?
cancer స్టేజ్ 3 ఉన్న క్లయింట్స్ కూడా నా దగ్గర జాయిన్ అయ్యారండి. సో మెయిన్గా cancer ఉన్న వాళ్ళు హై ప్రోటీన్ డైట్ తీసుకోవడం చాలా better. High protein anti inflammatory diet అనేది చాలా చాలా హెల్ప్ అవుతుంది. సో హై ప్రోటీన్ డైట్ ఎందుకంటే యూజువల్గా మన సెల్స్ అన్ని ఎక్కువ సెల్స్ ప్రొడక్షన్ అవుతూ ఉంటాయి. యూజువల్గా యాక్చువల్గా మన బాడీలో ఏంటంటే సెల్ ప్రొడక్షన్ అవుతూ ఉంటుంది, డివైడ్ అవుతుంది, మళ్ళీ చనిపోయి కొత్త సెల్ ప్రొడక్షన్ అవుతూ ఉంటుందండి. కానీ cancer స్టేజ్లో ఏంటంటే అది రివర్స్ అయిపోతుంది. సో ఏంటంటే సెల్స్ అనేది మళ్ళీ రీజనరేషన్ అనేది తొందరగా అవ్వదు. సో cancer సెల్స్ అన్నిటినీ ఆక్యుపై చేసేస్తూ ఉంటాయి. సో దీనివల్ల మనకి ఏదైతే cancer ట్రీట్మెంట్ తీసుకుంటారు కదా, కీమోథెరపీస్ అని. సో ఇలా తీసుకున్నప్పుడు బాడీ అంతా చాలా వీక్ అయిపోతూ ఉంటుందన్నమాట. సో దీనివల్ల మనం ఏంటంటే cells need protein. So high protein diet తీసుకోవడం వల్ల కొంచెం హెల్తీగా ఉంటారు. సో ఇంకా నడవలేకపోతారు కూడా కొంతమంది కీమోథెరపీ చేయించుకున్న వాళ్ళు, అస్సలు కూర్చోవడం కూడా అసలు వాళ్ళకి చేత కాదు. సో మెయిన్గా వీళ్ళందరూ cancer ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు, cancer ట్రిగర్ అయింది అంటే మెయిన్గా హై ప్రోటీన్ డైట్, దాల్స్ ఖచ్చితంగా ఉండాలి. పన్నీర్ కానీ మిల్క్ ప్రొడక్ట్స్ కొంచెం లిమిటెడ్ అమౌంట్లో తీసుకోవాలి, పన్నీర్ చూస్ చేసుకోవచ్చు. అండ్ then soya chunks కానీ, soya chunks is equal to chicken protein అనమాట. So chicken breast only, mutton కానీ ఇవన్నీ అవాయిడ్ చేయాలండి. ఓన్లీ యూస్ చేస్తే చికెన్ బ్రెస్ట్ యూస్ చేయాలి నాన్ వెజ్లో అయితే, మిగతావన్నీ అవాయిడ్ చేయాల్సి ఉంటుంది. సో ఇలా మనం హై ప్రోటీన్ ఎవ్రీ మీలో హై ప్రోటీన్ ఉండేటట్టు చూసుకుంటే కనుక చాలా చాలా బెస్ట్.
వీళ్ళు వైట్ రైస్ తీసుకోవచ్చా?
వైట్ రైస్ తీసుకోవచ్చు. బట్ ఏంటంటే సింపుల్ కార్బ్స్ తొందరగా బ్లడ్ షుగర్ లెవెల్స్ రైజ్ చేసేస్తుంది. సో అందుకని చెప్పేసి వైట్ రైస్ కాకుండా మల్టీగ్రెయిన్ ఆటా కానీ, లేకపోతే మల్టీగ్రెయిన్స్ కానీ, కీన్వా కానీ, ఇవన్నీ మనము మిల్లెట్స్, కొర్రలు ఇవన్నీ తీసుకోవడం వల్ల కొంచెం బెనిఫిట్ అవుతుందండి. ఎందుకంటే ఫైబర్ చాలా చాలా గట్ హెల్త్ ని కూడా ఇంప్రూవ్ చేస్తుంది.
ఈ క్వినోవా అనేది చాలా వైరల్ అవుతుంది ఈ మధ్య.
ఎస్ అండి.
అంత బెనిఫిట్స్ ఉన్నాయా దాంట్లో?
ఎస్ అండి. కిన్వా ఒకటే కాదండి, మనము కోడో మిల్లెట్ అంటారు, సామలు, రాగులు, ఇవన్నీ మిల్లెట్సే.
కానీ ఏంటంటే కిన్వా తొందరగా దొరికేస్తుంది అండ్ కొంచెం కుకింగ్‌లో కూడా ఈజీ ప్రాసెస్ అనమాట కిన్వా. అందుకని తొందరగా చూస్ చేసుకుంటూ ఉన్నారు. బట్ ఆల్మోస్ట్ సేమ్ ఫైబర్ ఉంటుంది మిల్లెట్స్ అన్నిట్లలో, కొర్రలన్నిట్లలో మనకు సేమ్ ఫైబర్, ప్రోటీన్ కూడా యాడ్ అవుతుంది. కార్బ్స్ అనేది మల్టీ గ్రెయిన్ కార్బ్స్ ఉంటాయి. సో, బెటర్‌గా యూజ్ చేయొచ్చు.
ఓ. చక్కగా చెప్పారండి. సో, ఇప్పుడు cancer అనేది ఇబ్బంది పెడుతూ ఉన్న నేపథ్యంలో cancer రాకుండా ఉండాలన్నా యాంటీ ఇన్ఫ్లమేటరీ డైట్ తీసుకోవాలి.
యెస్ అండి. High protein.
cancer వచ్చిన వాళ్ళు కూడా మీరు చెప్పినట్లు యాంటీ ఇన్ఫ్లమేటరీ డైట్ అనేది వాళ్ళకి బాగా పనిచేస్తుంది. ఖచ్చితంగా అవాయిడ్ చేయాల్సినవి ఏంటంటే షుగర్స్ అనేవి అవాయిడ్ చేయాలి.
యెస్.
సో మిల్లెట్స్ ప్రధాన ఆహారంగా తీసుకోవచ్చు. ఇక మీరు చెప్పిన ప్రాసెస్డ్ ఏదైతే ఫుడ్స్ ఉంటాయో వాటిని అవాయిడ్ చేసి హెల్తీ లైఫ్ స్టైల్ మెయింటైన్ చేస్తే కనుక cancer రాకుండా ఉంటుంది, వచ్చిన వాళ్ళకి కూడా తగ్గే ఛాన్స్ ఉంటుంది.
యెస్. యెస్ అండి. ఇంకోటేంటంటే బెస్ట్ అండ్ the best, చాలా మంది జిమ్‌కెళ్ళడానికి భయపడుతూ ఉంటారు. జిమ్‌కి ఎళ్ళరు కూడా. సో, ఇంట్లో కూడా కొంతమంది పంపించరు కూడా ఆ హౌస్ వైఫ్స్‌ని. సో, అలాంటి వాళ్ళు ఇంట్లో ఉండే ఏదైనా ఒక వర్కౌట్ ఇంక్లూడ్ చేయడం చాలా మెయిన్ ఇంపార్టెంట్. సో, అందరూ అంటూ ఉంటారు, నేను ఇంట్లో పని చేసుకుంటాను, బాసాన్లు, బట్టలు అన్నీ చేసుకుంటాను.
అవును.
నాకెందుకు సెపరేట్‌గా ఫిజికల్ యాక్టివిటీ అవసరం లేదని. సో, ఖచ్చితంగా అవన్నీ కౌంట్ అవ్వవండి ఫిజికల్ యాక్టివిటీలో. సో, ఓవరాల్‌గా యాక్టివ్ లైఫ్ స్టైల్ ఉంటుంది. బట్ ఫిజికల్ యాక్టివిటీ అంటే కొంచెం ఆసనాస్ చేయడం వల్ల మనకు కొంచెం బెనిఫిట్స్ అనేవి ఉంటాయి. కొన్ని ముద్రాస్ చేయడం, ప్రాణాయామ చేయడం, కపాల్ భాతి చేయడం వల్ల, ఇవన్నీ చేయడం వల్ల ఎన్నో రకాల హెల్త్ బెనిఫిట్స్ అనేవి యాడ్ అవుతాయి. సో, దీనివల్ల మనకేంటంటే ఇన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్నప్పుడు ఎందుకు కాదనుకోవాలి చెప్పండి. సో, అందుకని చెప్పేసి హౌస్ వైఫ్స్ కానీ ఇంట్లో ఎవరైనా సరే బయటికి ఏమో ఎక్కడికో వెళ్ళాల్సిన అవసరం లేదు. ఇంట్లో ఉండే హ్యాపీగా యోగా కానీ, వర్కౌట్స్ కానీ, హోమ్ బేస్డ్ వర్కౌట్స్ కానీ చూస్ చేసుకోవచ్చు.
ఎస్, చక్కగా చెప్పారండి. ఖచ్చితంగా వర్కౌట్ అనేది అవసరమే.
యెస్.
శరీరానికి కాస్త అలసట అవుతేనే మనకి ఈ సెల్స్ అనేవి, కొత్త సెల్స్ అనేవి వస్తాయి.
యెస్. యాక్టివ్ అవుతుంది.
ఎస్, చక్కగా చెప్పారు. అందరు ఫాలో అవ్వాలని కోరుకుందామండి. ఇంకా ఏదైనా డౌట్స్ ఉన్నాయి ఈ డైట్స్ గురించి కావచ్చు, ఇంకా ఏదైనా ఫుడ్స్ గురించి కావచ్చు, కొత్తగా డైట్ స్టార్ట్ చేయాలనుకున్నా కాంటాక్ట్ చేయాలని కోరుకుందాం. చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ పావని గారు, ధన్యవాదాలు.
Thank you.